ప్రభుత్వం తెలంగాణ అంటే ఆత్మగౌరవ తెలంగాణ, ఆత్మగౌరవం అంటే ఆత్మగౌరవ తెలంగాణ అని అంటే ఇది. ఈరోజు ముఖ్యమంత్రికి మెడికోర్ యూని మెడికోర్ హాస్పిటల్ పోనీకి టైం ఉంటుంది, మెడికోర్ మెడికోర్ హాస్పిటల్కి వెళ్తారు. ఇక్కడ మాత్రం ఇక్కడ మాత్రం తెలంగాణ ఏర్పడ్డాక పేదోళ్ళ దవాఖానా, గాంధీ దవాఖానా, వరంగల్ ఎంజిఎం దవాఖానా, కరెంటు పోయిన దవాఖానా, ఎలుకలు కానీ పేషెంట్లు కానీ దవాఖానా. ఈరోజు ఇయాటికి ఎనిమిదవ రోజు ఎనిమిదవ రోజు ఒక నవ తెలంగాణల స్వయం పాలన తెలంగాణల ఆత్మగౌరవ తెలంగాణల ఈ రోజు దీక్ష చేయబట్టి ఎనిమిది రోజులు ఎనిమిది రోజులుగా ఆయన దీక్ష చేస్తా ఉంటే ఈ రోజు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తట్టు ఉంటా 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 ఉంటారు. రాత్రి ఎనిమిది రోజులు దీక్ష చేస్తే ఒక మంత్రి రావాలి, ముఖ్యమంత్రి రావాలి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రావాలి. వాళ్ళు రాకుండా ఈ రోజు మామూలుగా ఒక మంత్రిని, ఒక ఎమ్మెల్సీని, ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తలను పంపి మాట్లాడి పోని రేపు మధ్యరాత్రి మధ్యరాత్రి తీసుకొచ్చి పంపారు. మధ్యరాత్రి ఎవరు వస్తారండి? మధ్యరాత్రి ఎవరు వస్తారు? దొంగలు వస్తారు, దోపిడీదారులు వస్తారు, మోసగాళ్ళు వస్తారు. రాత్రి మొత్తం స్వే పోలీస్ మొత్తం స్వేరా వ్యవహారం చేసి ఈ రోజు కనీసం కనీసం ఆత్మ కనీసం ఈ రోజు ఆత్మ గౌరవంతో ఉన్నది ఎనిమిది రోజులుగా ఎనిమిది ఒక్క నిమిషం సార్, ఎనిమిది రోజులు ఎనిమిది రోజులుగా దీక్ష సార్, ఎనిమిది రోజులకే దీక్ష చేస్తాం సార్, ఎనిమిది రోజులకే దీక్ష చేస్తుంది. ఏమైంది? ఎట్టుంటుంది? ఎట్టుంటది? ఇక్కడనే చేస్తాం మేము, మేము ఇక్కడనే చేస్తాం సార్, మేము ఈయనే చేస్తాం మేము. ఏది ఎందుకు చేయరు? ఈయనే చేస్తాం మేము, ఇక్కడనే చేస్తాం. ఈ రోజు ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నా కదా, ఇది ప్రభుత్వం నిరంకుశ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యం లేని ప్రభుత్వం. ఈరోజు తెలంగాణ దేనికోసం ఏర్పడేది? వద్దాం సార్, తెలంగాణ దేనికోసం ఏర్పడేది? దీనికోసం ఈరోజు తెలంగాణ తెచ్చింది. ఆంధ్రాలు భయపడేది జే తెలంగాణ అని చెప్పేసి నేను రాను, అర్థమైందా? ఆత్మగౌరవ తెలంగాణ అని చెప్పేసి ఇదా ఇదా
సార్ చూడొచ్చు అంటే దగ్గర దగ్గరగా అంటే ఎవరు వచ్చినా కూడా కనీసం అంటే ఆయన పలకరించడానికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళని లిఫ్ట్ చేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సో చూడొచ్చు అంటే కనీసం
రేవంత్ రెడ్డి ఖబర్దార్ చెప్తున్నా, నిరుద్యోగులతో పెట్టుకుంటే ప్రభుత్వాలే మారినాయి, నిరుద్యోగులు పెట్టుకుంటే నియంత్రణ పోయింది, అర్థమైందా? కాబట్టి ఈ రోజు ఒకటే చెప్తున్నా నేను, మీ నన్ను తీసుకపోలేరు సార్, మీ తెలంగాణ తీసుకపోడు. ఆ ఈ రోజు ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఖబర్దార్, నిరుద్యోగులతో పెట్టుకుంటే నిరుద్యోగులతో పెట్టుకుంటే ఈ రోజు ఈ రోజు ప్రభుత్వాలు మారిపోయినాయి. కేసీఆర్ లాంటి నియంత ఎగిరిపోయిండు, మీరు పెద్ద లెక్క కాదే ఖబర్దార్ రేవంత్ రెడ్డి. మోతీలాల్ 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 మీరు.
రైట్ రైట్ సో చూడొచ్చు అంటే కనీసం అంటే లోపలికి అంటే గేట్ లోపలికి కూడా అలౌ చేయని పరిస్థితి అయితే ఈ రోజు కనపడుతుంది. కనీసం నిన్న అంటే నిన్న లోపల సెకండ్ గేట్ వరకు అలౌ చేశారు, కానీ ఈ రోజు సెకండ్ గేట్ వరకు కూడా అలౌ చేయని పరిస్థితి. మెయిన్ గేట్ దాకానే దగ్గరే ఆపేస్తున్నారు. సో ఆ పరిస్థితి కూడా చూడొచ్చు. కనీసం అంటే ఏసీపీగా ఏసీపీతో సహా ఇక్కడ బందోబస్తు కాయడం జరిగింది. సో వాళ్ళని ఎవరు వచ్చినా కూడా వాళ్ళని కూడా తరలించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సో అంటే ఏం జరుగుతుంది అనేది నిజంగా కూడా ఉత్కంఠగా ఉంది. ఎందుకంటే లిఫ్ట్ చేస్తున్నారా లేకపోతే ఏంటి అంటే ఏం చేయాలనుకుంటారు అనేది కూడా ఒక ఒక అంశంగా కనపడుతుంది.
ప్రయత్నం అయితే చేస్తా.
చూద్దాం అంటే.